హరి ఓం శ్రీ గురుదేవ దత్త. ఈరోజు మనం స్మరించుకోబోయేటువంటిది వాసుదేవానంద సరస్వతి స్వామి గారు చెప్పినటువంటి చక్కటి బోధ, వారి జీవితంలో జరిగినటువంటి గురించి మనం ఇప్పుడు స్మరించుకోబోతున్నాం. స్వామివారు బ్రహ్మావర్తం అనే చోట ఉండగా మంత్రప్రయోగాల మీద అక్కడ చర్చ జరుగుతోందన్నమాట. అప్పుడు స్వామివారు జారణ, మారణ, విద్వేషణ ఇలాంటి మంత్రప్రయోగాలు ఎదుటివాడికి అపకారం కలిగించడానికి ఎప్పుడు వాడకూడదు. అవి ప్రయోగించే వారిని ముక్తికి దూరం చేసి అధపాతాళానికి తొక్కుతుంది అంటూ తెలియజేయడంతో అక్కడే ఒక అతను లేచి, మరి మత్స్యేంద్రనాథ్, గోరఖనాథ్ వీటి గురించి ఎందుకు రాశారు? వారు రాసి ఉండకపోతే ఇలాంటి మంత్రప్రయోగాలు జరిగేవి కాదు కదా. అప్పుడు సామాన్యులు అధపాతాళానికి వెళ్ళాల్సిన అవసరం లేదు కదా అనగా స్వామివారు చక్కటి సమాధానం చెప్పారనమాట. సృష్టి ప్రారంభం నుంచే సత్వరజగుణ తమో గుణాలు ఉన్నాయి. మనం ఒక దుకాణానికి వెళ్ళామనుకోండి, చక్కెర, నూనె ఇలాంటి చక్కటి పదార్థాలతో పాటు సోమలా లాంటి విష పదార్థాలు కూడా దొరుకుతాయి. అక్కడ కొనుక్కోటానికి చాకులు కూడా ఉంటాయి. చాకులు కూరలు ప్రసాదం పంచటానికి, పండ్లను కోయటానికి వాడుకోవాలి కానీ ఇతరులను ఇబ్బంది పెట్టడానికి కాదు కదా. అలాగే ఇతరులకి చెడు చేయాలనుకున్నవాడు తప్పకుండా నాశనం అవుతాడు. మంచి చేయాలి అనుకునేవాడు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతాడు. అందరిలో భగవంతుడిని చూసినప్పుడు మనం ఇలాంటి మంత్రప్రయోగాలు ఇవన్నీ ఎదుటివారి మీద చేయకూడదని తెలియజేస్తూనే మంత్రప్రయోగం ద్వారానే స్వామివారికి సంగ్రహణి వ్యాధి వచ్చిందనమాట. కానీ స్వామివారు ప్రయోగించిన వారిలో కూడా దత్తాత్రేయ స్వామిని చూసి వాటిని తిప్పికొట్టక ఓర్పుగా వారి బాధల్ని ఓర్చుకుంటూ తనకి వచ్చినటువంటి ప్రారబ్ధాలను పోగొట్టుకునే మార్గానికి అది మలుచుకొని వారి జీవితమంతా శాంతంగా ఉన్నారనమాట. ప్రయోగించిన వారి మీద కాఠిన్యం వహించలేదు. ఇలాంటి అద్భుతమైనటువంటి సంఘటనలు తరచూ స్మరించుకుందాం. సర్వం శ్రీ దత్తార్పణమస్తు.